హాయ్ గాయ్స్, అందరికీ నా పేరు మునేంద్ర నా పేరు మునేంద్ర. విషయం ఏంటంటే నేను ఒక షార్ట్ ఫిలిం తీస్తున్నాను. షార్ట్ ఫిలిం షార్ట్ ఫిలిం అన్నాను, షార్ట్స్ షార్ట్స్గా వదులుతాను. ఇన్స్టాలో రీల్స్ ఒక్కొక్క part one reel, part two reel అలా వదులుతాను. షార్ట్ దాని నేమ్ వచ్చేసి అర్జున రథచక్రం. షార్ట్కట్లో A J R. A J R means is Arjuna రథచక్రం. అర్జున రథచక్రం అంటే పురాణాల్లో జరిగిన స్టోరీని నేను ఇప్పుడు ఈ కలికాలంలో జరిగితే ఎలా ఉంటుందనే దాన్ని తీస్తున్నాను. కలికాలంలో ఎలా జరుగుతుంది మీరు వినుంటారు. సైంధవుడు, అభిమన్యుడు, అర్జునుడు, కృష్ణుడు, ఈ నాలుగు క్యారెక్టర్లు it's main characters. సైంధవుడు, అర్జునుడు, అభిమన్యుడు, కృష్ణుడు, వీళ్ళు నలుగురు మధ్య జరిగే ఒక సంభాషణ. ఈ సంభాషణని నేను తీస్తున్నాను. ఈ యొక్క ఈ నలుగురి మధ్య జరిగే విషయాన్ని నేను తీస్తున్నాను. మీరు వినుంటారు, అభిమన్యుడిని సైంధవుడు చంపేస్తాడు. అప్పుడు అర్జునుడు ఏం చేస్తాడు, దానికి కృష్ణుడు ధర్మం వైపు ఉంటాడా అధర్మం వైపు ఉంటాడా అనేది నా యొక్క కాన్సెప్ట్. దాన్ని నేను కలికాలంలో ఎలా కలికాలంలో చూపిస్తే ఎలా ఉంటుంది అనేదే నా కాన్సెప్ట్. అర్జున రథచక్రం. అర్జున రథచక్రం అంటే అర్జునుడు ఆ సైంధవుని దా చంపడానికి పోయేటప్పుడు ఆ రథచక్రాన్ని వేసుకొని పోయాడు. ప్రతిజ్ఞ చేశాడు, సూర్యుడు అస్తమించే లోపల నేను సైంధవుణ్ణి చంపేస్తాను అనేసి. అందువల్ల నా టైటిల్ కార్డే అర్జున రథచక్రం. నేను ఆ పురాణాలని నేను అర్థం చేసుకునే అంత క్యాపబిలిటీ నాకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ తీయగలనని ఒక నమ్మకం అయితే నాలో ఉంది. ఖచ్చితంగా బాగా తీస్తాను, బాగుంటుంది, పక్కా నేను డన్ చేస్తున్నాను. స్టోరీ భయంకరంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది.